ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాము. మనవి చేస్తున్నాను, ఎపిసోడ్ సహకారుల కొరకు ప్రార్థించండి. ఎపిసోడ్ సహకారులు ఉన్నప్పుడు పరిచర్య సరళంగా వెళుతుంది. పరిచర్య సరళంగా వెళ్ళిపోతూ ఉంటే కూడాను దేవుని మహిమ కనపడదు. కొన్ని అవాంతరాలు రావాలి. అలాంటి అవాంతరాలు వస్తూనే ఉన్నాయి. వాటికి అలవాటు పడ్డాం, వెళ్ళిపోతాయి. ఆర్థిక అవాంతరాన్ని అధిగమించడం పరిష్కారానికి కొత్త కాదు. కృపను అనుభవిస్తున్న పరిచర్య ఇది. ప్రార్థించుచు ఉండుట మన భాగ్యం. ప్రార్థిద్దాము. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు నాయన. మీ నమ్మకత్వము గొప్పది. మీ నమ్మకత్వం కొరకు కృతజ్ఞతలు. You are so faithful in our lives. దేవా, ఈ రాత్రి వాక్య ధ్యానము మాకు దీవెనకరముగా ప్రసాదించుము. మా రక్షణకర్తవు నీవే, మా జీవన దాతవు కూడా నీవే నాయన. ఏమిచ్చినా నీ రుణము తీర్చుకొనలేము గనుక మా జీవితాలు మీకు సమర్పిస్తున్నా. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా ప్రసాదించమని మా రక్షకుడైన యేసు నామమున వేడుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యములోనికి వెళ్లే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్ ఇస్తున్నాను. భారతదేశంలో ఉత్తర భాగాన ఉన్న హిమాలయాల్లో ఎవరెస్ట్ పర్వత శిఖరం అతి ఎత్తైనటువంటిది. ఎవరెస్ట్ శిఖరాన్ని టెన్సింగ్ నార్కే వంటి గొప్ప గొప్ప వారు అధిరోహించారు. ఆ శిఖరాన్ని అధిరోహించిన ఘనత తెలుగు బాలలుగా అతి పిన్న వయసులో ప్రపంచ రికార్డ్ స్థాపించినటువంటి బిడ్డలు మాలపతి పూర్ణ, సాధనపల్లి ఆనంద్. ఒకరు హరిజన, మరొకరు గిరిజన బాలలు. పదమూడు పదిహేడు సంవత్సరాలు. వీళ్ళు రాష్ట్రపతి, ప్రధానమంత్రి యొక్క అభినందనలు అందుకున్నటువంటి స్థాయి మనుషులు.
వీరిని ఏలూరు తీసుకుని రావటానికి క్లాప్స్ ట్రస్ట్, నేను ప్రారంభించి నడిపిస్తున్న క్లాప్స్ ట్రస్ట్కు అవకాశం దొరికింది. పదమూడవ తారీఖు అనగా ఆదివారం మూడు గంటల నుండి ఆరు గంటల వరకు పదవ తరగతి ఇంటర్మీడియట్ విద్యార్థుల్ని ఛాలెంజ్ చేయాలి. Attempt great things for mother India. భారతదేశం మాత కొరకు, భారత మాత కొరకు గొప్ప కార్యాలు సాధించే బిడ్డల్ని లేవనెత్తాలి. కాబట్టి ఈ కార్యక్రమంలో వీరితో పాటు చాలామంది పెద్ద పెద్ద ప్రముఖులు పాల్గొంటారు. కనుక పాఠశాలల్లో, కళాశాలల్లో ఉన్న విద్యార్థులు ఈ ప్రోగ్రాంలో పాల్గొనాలని ప్రణాళిక చేశాం, ప్రయత్నం చేస్తున్నాం. మీరు ఈ ప్రోగ్రాం సక్సెస్ కొరకు ప్రార్థించండి. కొన్ని ఆటంకాలు వస్తున్నాయి. ఆటంకాలు తెస్తున్న వారు కనుమరుగవుతున్నారు. దేవుడు కార్యాలు చేస్తున్నాడు. ఆటంకాలు అధిగమించటానికి, అలాగే కార్యక్రమం దేవుని ఘనత కొరకు జరుగుటకు మీ ప్రార్థనా సహాయం కోరుతున్నాను. సహకరించండి. వీలైతే మీరు కూడా రండి. ఇప్పుడు దేవుని యొక్క వాక్యంలోనికి వెళదాం. కీర్తనల గ్రంథం నూట మూడవ సంకీర్తన ఏడవ వచనాన్ని ఈ దినం మనం ధ్యానించడం ప్రారంభిద్దాం. నూట మూడవ సంకీర్తన దేవుని స్తుతించుట కొరకు తీర్మానించిన సంకీర్తన. భక్తుడైన దావీదు తన ప్రాణముతో తాను చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా ప్రాణమా నా అంతరంగముందున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించు, ఆయన చేసిన ఉపకారాలు దీన్ని మరువద్దన్నాడు. కారణాలు ఏమిటి? ఏడు కారణాలు. గత రాత్రి కొన్ని కారణాలు చూశాం. దోషాలు క్షమిస్తాడు, సంకటాలు కుదురుస్తాడు, సమాధుల నుండి ప్రాణం విమోచిస్తాడు, కరుణా కటాక్షాలు కిరీటం ఉంచుతాడు, పక్షిరాజు యవన వల్లే కృతజ్ఞతగా చేస్తాడు, మేలుతో హృదయం తృప్తిపరుస్తాడు, బాధించబడు వారికి న్యాయం తీరుస్తాడు. ఇక్కడ ఏడు కారణాలు మనం చూశాం. ఇక ఏడవ వచనం నుండి ఉన్న వాక్యం దివ్యమైనటువంటి నడిపింపుతో కూడిన వాక్యం. చూడండి, ఆయన మోషేకు తన మార్గములను తెలియచేసెను. ఆయన మోషేకు తన మార్గములను తెలియచేసెను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనుపరిచెను.
నేను ఈ మాటలు ధ్యానం చేస్తుంటే హృదయం పులకించింది. దావీదు క్రీస్తు పూర్వము వెయ్యి సంవత్సరాల కాలంలో జీవించినవాడు. అతడు రాస్తున్నాడు ఈ కీర్తన. అతడు రాస్తున్నాడు, మోషేకి మార్గాలను కనపరిచాడు, తెలియచేశాడు. ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరిచాడు. కనుక who are the witnesses? Moses and Israelites. క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల యాభై సంవత్సరాల్లో జీవించిన మోషేను గూర్చి క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాలప్పుడు రచన చేసిన మోషే మాట్లాడుతున్నాడంటే ఐదు వందల యాభై సంవత్సరాలు ఆ చరిత్ర నోటి వెంబడి వచ్చిన మాటల చేత ఆ చరిత్ర జ్ఞప్తికుంచబడినదై అయి కొనసాగింది. అప్పుడు మరి రికార్డెడ్గా లేదు కదా. వారు దేవుని యొక్క కార్యాలు దేవుని యొక్క కార్యాలు వారు అర్థం చేసుకున్నారు. మోషేకు తన మార్గములు, తన మార్గము గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ భౌతిక మార్గము, ఆధ్యాత్మిక మార్గము, రెండు మార్గాలు. కనబడేటువంటి మార్గము, కనబడకుండానే, భౌతిక నేత్రానికి కనబడకుండానే చేరవలసినటువంటి ఆధ్యాత్మిక గమ్యమైన పరలోకానికి ఎలా వెళ్ళాలి అనేటువంటి మార్గము. జాగ్రత్తగా వినండి. భౌతిక కనానుకు వెళ్ళు మార్గము మరియు ఆధ్యాత్మిక కనాను పరలోకానికి వెళ్ళే మార్గము మోషేకు కనపరిచాడు. ఇది నేను చెప్పాలనుకుంటాను. తన మార్గములను మార్గములను రెండు మార్గాలు, భౌతిక మార్గము, ఆధ్యాత్మిక మార్గం. భౌతికంగా ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు దేశము నుండి మోషే నాయకత్వంలో విమోచించబడినటువంటి వారై కనాను వైపు ప్రయాణం చేస్తున్నారు. ఎర్ర సముద్రము మార్గము ఒకటి ఉన్నది, మరొక మార్గము ఉన్నది. ఎర్ర సముద్రము మార్గమున దేవుడు వారిని నడిపించాడు. దేవుడు ఎన్నుకున్నటువంటి మార్గములో వారు నడుచుటకు నలభై సంవత్సరాలు పట్టింది.
చూడండి, ద్వితీయ ఉపదేశ కాండము మొదటి అధ్యాయం, ద్వితీయ ఉపదేశపు కాండము మొదటి అధ్యాయము రెండవ వచనంలో, హోరేబు నుండి శేయీరు మన్నెపు మార్గమున కాదేశు బర్నేయ వరకు పదకొండు దినముల ప్రయాణం. పదకొండు దినాల ప్రయాణాన్ని దేవుడు నలభై సంవత్సరాలు తీసుకెళ్ళాడు వేరే మార్గంలో. మనుషులు ఎరిగిన మార్గం ఒకటి ఉన్నది. ఆ మార్గము పదకొండు దినముల నడక మార్గము. పదకొండు దినాల నడక మార్గము అని అంటే మనం గంటకు ఐదు కిలోమీటర్లు నడిస్తే, పోనది ప్రొఫెషనల్ మార్చ్ కనుక గంటకొక, ఇప్పుడు వాళ్ళు మూడు, పోనీ అప్పుడు బలంగా ఉన్నారు కదా ఐదు వేసుకుంటే, ఒక దినానికి అంత గ్రూప్ ఎయిట్ అవర్స్ నడిస్తే, ఎండ సమయం విస్తరి తీసేసుకుని ఒక ఫార్టీ కిలోమీటర్స్, పదకొండు దినాలంటే ఒక ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ విరామం లేకుండా సాగితే. ఇవాళ three hundred to four hundred kilometres మనం ఎంత ఎంత టైంలో వెళ్ళిపోతున్నాం. నేను ఏలూరులో కార్ డ్రైవింగ్ ప్రారంభిస్తే హైదరాబాద్ ఎల్బీ నగర్కి నాకు four hours to four and half hours వస్తుంది, మూడు వందల యాభై కిలోమీటర్లు. మూడు వందల యాభై కిలోమీటర్లు డ్రైవ్ చేయడానికి మనకు ఫోర్ టు ఫైవ్ అవర్స్ పడుతుంది ఇప్పుడు, మంచి రోడ్స్ ఉన్నాయి కాబట్టి వాహనం మీద. ఆ రోజుల్లో పదకొండు దినాలు పట్టింది. ఉదాహరణ చెబుతున్నా, నలభై సంవత్సరాల ప్రయాణం ఏంటి? అదే దేవుడు తన మార్గాన్ని కనపరిచాడు అన్నప్పుడు ఇశ్రాయేలు జనాంగాన్ని తాను కనానుకు నడిపించిన తీరుంది చూశారు. ఈ భౌతిక మార్గములో నడుస్తూ ఉండగా వారికి తన ఆధ్యాత్మిక మార్గాన్ని కనపరిచాడు. That is the fact. ఇశ్రాయేలులో ఉన్నటువంటి తరము నేను జాగ్రత్తగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి, మీకు ఇది చరిత్ర అర్థం కావాలి. ఇశ్రాయేలులో ఉన్నటువంటి తరము కనాను ప్రవేశించటానికి బయలుదేరిన తరం యొక్క జనసంఖ్య సంఖ్యాకాండము మొదటి ఐదు అధ్యాయాల్లో రాస్తూ వచ్చాడు. సంఖ్యాకాండంలో రెండు జనసంఖ్యలు వ్రాయబడ్డాయి. సోదరుల సోదరి జాగ్రత్తగా వినాలి. రెండు జనసంఖ్యలు వ్రాయబడ్డాయి. ఒక జనసంఖ్య కనాను ఐగుప్తు దేశము విడిచిన తరువాత ఉన్న జనసంఖ్య ఇరవై సంవత్సరాలు లేదా ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల వరకు. కనాను దేశానికి వెళుతూ ఉండగా వ్రాయబడిన ఒక జనసంఖ్య. రెండు జనసంఖ్యలకు మధ్య నలభై ముప్పై ఎనిమిది నలభై సంవత్సరాలు వ్యత్యాసం కనిపిస్తుంది. అర్థమవుతుందా? మొదటి జనసంఖ్య ఐగుప్తు దేశాన్ని విడిచిన వ్యక్తులలో మైనారిటీ తీరిన వారి నుండి వృద్ధాప్యానికి వచ్చే వారి వరకు ఉన్న జనసంఖ్య ఆరు లక్షల మూడు వేల మంది చిల్లర. నలభై సంవత్సరాలు వీళ్ళు యాత్ర చేశారు. వీరికి ఇరవై సంవత్సరాల లోపల పిల్లలు, జాగ్రత్తగా వినండి, అరవై సంవత్సరాల పైబడిన వృద్ధులు ఉన్నారు, వాళ్ళు లెక్కించబడలేదు. కాల్బలమే ఆరు లక్షలు, ప్రజలు ఇరవై లక్షలు. కాల్బలం ఆరు లక్షలు, ప్రజలు ఇరవై లక్షలు అంచనా. వారు బయలుదేరి వచ్చారు, ఐగుప్తు నుంచి బయలుదేరి వచ్చారు. దేవుడు ఈ నలభై సంవత్సరాలు వారిని నడిపించినప్పుడు వివిధ పరీక్షల గుండా నడిపించాడు. కొన్ని యుద్ధాల గుండా, కొన్ని ఆహార పరిస్థితుల గుండా, పానము పరిస్థితి గుండా, ఆరాధన సంబంధిత పరిస్థితుల గుండా నడిపించాడు. నడిపించినప్పుడు ఏం జరిగిందంటే పది మార్లు వారు దేవుణ్ణి విసిగించారు. పది మార్లు దేవుణ్ణి విసిగించారు. ఆకాశము నుండి ఆహారాన్ని తిని, బండ నుండి వచ్చిన నీరు తాగి, దేవుని అద్భుత హస్తంతో ఎర్ర సముద్రం దాటి, ఇన్ని అనుభవాలు చూచి వారు పది పర్యాయాలు ఆయన విసిగించారు, కోపం పుట్టించారు. అందుకే దేవుడు వాగ్దానం చేశాడు ఏమంటే, ఈ ఆరు లక్షలుగా లెక్కించబడినటువంటి కాల్బలంలో ఇద్దరు మనుషులు మాత్రమే, జాగ్రత్తగా వినాలి, ఇద్దరు మనుషులు మాత్రమే, అనగా కాలేబు యెహోషువ అనేవారు మాత్రమే కనాను దేశానికి వెళ్తారు, మిగతా వాళ్ళెవ్వరూ వెళ్ళరు. అయితే బిలో ట్వంటీ ఇయర్స్తో ప్రారంభమైన వాళ్ళు కనాను యాత్ర పూర్తయ్యేటప్పటికి, అరణ్య యాత్ర పూర్తయ్యేటప్పటికి అరవై ఏళ్ళ దగ్గరికి వచ్చారు కదా, వాళ్ళ జనసంఖ్య యు మరియు ఐగుప్తు విడిచిన తర్వాత పుట్టినటువంటి పిల్లలలో నూతన తరంలో ఇరవై సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళు కలిపి లెక్కించగా మళ్ళా ఆరు లక్షల ఐదు వేల మంది వచ్చారు. చాలామంది అనుకుంటారు ఐగుప్తు విడిచి వచ్చిన ఆరు లక్షల మంది కనానులో ఎంటర్ అయిన ఆరు లక్షల మంది ఒకళ్ళే అనుకుంటారు. కాదు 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 కాదు. ఐగుప్తు విడిచి వచ్చిన ఆరు లక్షల కాల్బలంలో ఇద్దరు మనుషులే ఉన్నారు, యెహోషువ, కాలేబు. మిగతా వారంతా కూడాను డెవలప్డ్ పీపుల్, వృద్ధి చెందినటువంటి జన సంతానం. వాళ్ళు కనానులోకి వెళ్ళారు. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, దేవుడు తన మార్గాలను మోషేకు తెలియచేశాడు అన్నప్పుడు మోషే జర్నీస్ అన్నీ కూడాను దేవుడు చెబితే సాగినవి. బ్రదర్ భక్త సింగ్ గారని ఒక దైవ సేవకుడు హైదరాబాద్ పట్టణంలో ఉన్నాడు. ఆయన హైదరాబాద్ ఆయన కాదు, పంజాబ్ ఆయన. ఆయన దేవుడు నాతో చెబితేనే పనిచేస్తానని చెప్పి భీష్మించుకుని కూర్చున్న వ్యక్తి ఆయన. అంతటి ప్రార్థనాపరుడు ఈ తరాల్లో లేడు. ఆయన మోకరించిన చోట గోతులు పడ్డాయి అని హెబ్రోను ప్రార్థన సమావేశాల్లో ఉన్న పెద్దలు చెప్పేవాళ్ళు మా చిన్నతనంలో. అటువంటి దైవజనుడు ఆయన దేవుడు నాతో మాట్లాడితేనే నా యొక్క ప్రతి మూమెంట్ అని ఆగిపోయేవాడు. ఆఖరికి కరపత్రికలు పంచడానికి కూడా గాడ్స్ గైడెన్స్ కోసం ఎదురు చూసేవాడట ఆయన. అలా గొప్ప గొప్ప కార్యాలు చేశాడు, చూశాడు. పుస్తకాల్లో మన చరిత్రలు చదవచ్చు. నేను ఎందుకు చెబుతున్నానంటే ఈ మాటలన్నీ కూడాను దేవుడు తన మార్గాలను ఒక్క మోషేకే కాదు నీకు కనపరుస్తాడు. నీ జీవితంలో నాకు కూడా కనపరిచాడు. నేను ఎలా నడవాలో, నేను ఏ మార్గం ఎంచుకోవాలో, నేను ఎట్లా ప్రవర్తించాలో, నా ప్రవర్తనను ఎట్లా జస్టిఫై చేసుకోవాలో అవి నేను చూశాను. ప్రతి వ్యక్తిని దేవుడు నడిపిస్తున్నాడు. వారు దాన్ని గుర్తుపట్టాలి. They must identify that. నాకు చాలా సంతోషం వేస్తుంది ఏమిటంటే, ఇంత కన్సర్న్ ఉందేంటి మన పట్ల దేవునికి. నేను మాట్లాడుతున్న మాటలు ప్రకృతి సంబంధమైన మనుషులకు వెర్రితనంగా కనిపిస్తాయి, ఏం మాట్లాడుతున్నాడు ఇతను అని. ఇంకొంచెం హేతువాదులైతే నేనేదో మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నానని కూడా అనుకుంటారు. నా అనుభవాన్ని చెబుతున్నాను నేను.
దేవుడు నడిపించిన అనుభవం చాలా ఆధ్యాత్మికంగా ఆనందాన్ని ఇచ్చేదిగా, భద్రతనిచ్చిందిగా ఉంటుంది. మోషే భక్తుడు వారిని నడిపిస్తూ ఉన్నప్పుడు అనేక సమస్యలు వారి జీవితాలకు వచ్చాయి. ఏ మార్గాన వాళ్ళు వెళ్ళాలి అనేది చాలా ఖచ్చితమైనటువంటి డైరెక్షన్ దేవుడిచ్చాడు. ఎదోమీయులతో ఒక సందర్భంలో యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎదోమీయుల పట్టణాల గుండా వెళ్ళిపోవాలి, స్ట్రైట్ రోడ్డు అలా ఉంది. మరి ఆ పట్టణం మీదుగా పోతే ఈజీగా వెళ్ళిపోవచ్చు. అందుకని అన్నాడు మోషే, అయ్యా మేము మీ దాయాదులమే కదా, ఎదోమంటే ఏశావు, యాకోబు సంతానం కదా, మేము అన్నదమ్ములం పిల్లలమే కదా మనందరం, కాబట్టి మేము మీ పట్టణంలో నుంచి రోడ్లను ఉపయోగించి వెళ్ళిపోతాం, ఆఖరికి ప్రక్కనున్న చెట్ల కొమ్మలను కూడా మేము ముట్టుకోం, మీ బావుల్లో నీళ్లు కూడా మేము చేదుకోము, మేము డిసిప్లిన్గా నడిచి వెళ్ళిపోతామయ్యా అని అంటే వాళ్ళు అన్నారు, మాకు కుదరదని యుద్ధానికి వచ్చారు. యెహోషువ నాయకత్వంలో యుద్ధాలు జరుగుతూ ఉండేవి మోషే కాలంలో. వాళ్ళ మీద పోదామని చెప్పి వాళ్ళు సిద్ధపడిపోతుంటే దేవుడు మాట్లాడాడు, వాళ్ళు మీ దాయాదులు, వాళ్ళ మీదకి మీరు వెళ్ళకూడదని. చాలా గొప్ప నీతి బైబిల్లో వర్ణించాడండి. వారి యొక్క స్వాస్థ్యం వారి ఇష్టం, వారు ఎలవ్ చేస్తే వెళ్ళాలి తప్ప వారిని దండించి వెళ్ళిపోవటం కాదు. ధర్మం ధర్మంగా చెప్పాడు బైబిల్. అప్పుడు మోషేతో అన్నాడు, ఈ మార్గం వదిలి వేరే మార్గం పొమ్మన్నాడు. వాళ్ళు వేరే మార్గాన్ని వెళ్ళారు. కాబట్టి ఆ మార్గము చెప్పటం ఉంది చూశారు, దేవుడు చెప్పటమే. అలాగే ప్రత్యక్ష గుడారాన్ని దేవుడు మోషేకు అనుగ్రహించాడు. ఈ ప్రత్యక్ష గుడారం నమూనా పరలోకం నమూనా. పరలోకం నమూనా దేవుడు యొక్క ప్రణాళిక నమూనా. మీకు తెలుసునా ఇది? ప్రత్యక్ష గుడారం ఆవరణము, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం, ఈ రెండింటి మధ్య అడ్డుతెర, దీని ప్రవేశాలు ఇవన్నీ ఉన్నాయి చూశారు. ఇదంతా కూడా యేసుక్రీస్తు ప్రభువు నందు సంపూర్ణంగా నెరవేర్చబడిన రక్షణ కార్యాన్ని సూచిస్తూ ఇవ్వబడినటువంటి భౌతికమైనటువంటి ఆలయం అది. యేసుక్రీస్తు ప్రభువు యొక్క శరీరం అనేటువంటి తెర చిరుగుట ద్వారా దేవుని యొక్క సింహాసనానికి, కృపాసింహాసనానికి తెరువబడిన మార్గం ఏర్పడింది అనేది హెబ్రీ పత్రిక చెప్పింది. కనుక దేవుని యొక్క మార్గాలు మోషేకు కనపరచబడిన దానిలో ప్రత్యక్ష గుడార ప్రత్యక్షత మరొక గొప్ప కృపావరం.
దేవుడు మోషేని నలభై సంవత్సరాలు కొండ మీదకి తీసుకుపోయి అక్కడ అతనిని సిద్ధం చేసి అతనికి దర్శనమిచ్చి అతనికి నమూనా ఇచ్చి కొండ దిగి వెళ్ళేట్టుగా చేశాడు. పది ఆజ్ఞలు రెండు పలకలపై దేవుడే తన చేత్తో వ్రాసి తన మార్గాన్ని కనపరిచాడు. ఇలా నడవండి, ఇలా బ్రతకండి అని రాశాడు. మీరు ఎవరి వివాహానికైనా వెళితే కొందరు భక్తులు చేసే పని చెబుతున్నాను. అందరూ గిఫ్ట్లు ఇస్తారు, కానీ కొందరు బైబిల్ ఇస్తారు. బైబిల్ ఎందుకు ఇస్తారంటే ఇలా నడవండి, బైబిల్లో ఉన్న దాని ప్రకారం నడవండి. బైబిల్ వాళ్ళకు దొరకవని కొనుక్కోవటానికి లేవని కాదు. వీరి ఉద్దేశం ఏమిటంటే బైబిల్ ఇచ్చినప్పుడు ఇదిగో ఇందులో ఒక మ్యాప్ ఉంది, ఆ రూట్ మ్యాప్లో వెళ్ళండి అని. మన జీవితమే ఒక ప్రయాణం. ఈ జీవన ప్రయాణంలో నడవవలసిన మార్గము దేవుడు మనకు తెలియచేస్తాడు. ఒక నిర్దిష్టమైనటువంటి మార్గము మానవ జీవితాలకు ఏర్పరచబడి ఒక గమ్యం కనిపిస్తుంది. ఆ గమ్యం ప్రభు అయిన యేసుక్రీస్తు. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయంలో చెబుతాడు, విశ్వాసమునకు కర్తయును దాన్ని కొనసాగించువాడును అయిన యేసు వైపు చూచుచు మీ ఎదుట ఉంచబడిన పందెపు రంగములో ఓపికతో పరిగెత్తమన్నాడు. కనుక మన గమ్యం సిలువ, యేసు. యేసు వైపు చూస్తూ మన ముందున్న గమ్యం పరలోక రాజ్యం. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా కొరకు జీవ కిరీటం ఉంది, నీతి కిరీటం ఉంది. The aim is the crown of righteousness. నీతి కిరీటం కొరకైన పరుగు, అది మార్గం. Why I am living on this earth, నేను ఎందుకు బ్రతుకుతున్నాను? ఈ ప్రశ్న ప్రతిదినం నా హృదయంలో నేనుంచే అనుభవం నాకుంది. నేను ఎవరి కొరకు బ్రతుకుతున్నాను, నేను ఎందుకు బ్రతుకుతున్నాను? ఒకే ఆన్సర్ ఏంటంటే యేసు కొరకు బ్రతుకుతున్నాను, పరలోకం వెళ్ళటం కొరకు బ్రతుకుతున్నాము. కుటుంబాలు ఇవన్నీ కూడాను దేవుడిచ్చిన బాధ్యతలు, అవన్నీ ఆయన నిర్వర్తింపచేస్తాడు. కానీ మనం జీవిస్తున్నది ఎవరి కొరకంటే దేవుని కొరకు. మోషే దేవుడు పిలిచినప్పుడు వెళ్ళిపోయాడు, దేవుడు ఉంచినంత కాలం ఉన్నాడు. మీకు విషయం చెప్పాలి, తొంభైవ సంకీర్తన మోషే గారు రాసిందే. తొంభైవ సంకీర్తనలో మోషే స్వయంగా రాశాడు, నరుని యొక్క ఆయుష్ డెబ్భై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. అధిక బలం ఉన్న ఎనభయో ఏటనే మోషేకి దేవుడు ప్రత్యక్షమైంది. అంటే యాక్చువల్గా మోషే యొక్క అధిక బల సమయం కూడా పూర్తి అయిపోయింది. ఎక్స్టెండెడ్ వారంటీ లాగా ఎక్స్టెండ్ ఎక్స్టెన్షన్ ఇచ్చాడు నలభై సంవత్సరాలు దేవుడు.
ఆ నలభై సంవత్సరాల్లో జరిగింది ఏమిటంటే దేవుని మార్గాలు మోషేకు కనపరచబడ్డాయి. ప్రియ దేవుని బిడ్డలారా, యేసే దేవుని మార్గం. కనుక యేసుక్రీస్తు ప్రభువు యొక్క ప్రత్యక్షత మోషే భక్తునికి అద్భుత రీతిగా దొరికింది, వాక్యము యొక్క రీతిగా దొరికింది, ఆయన సన్నిధి అతనికి దొరికింది. మోషేకి ప్రత్యక్షమైన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తే. బైబిల్ గ్రంథంలో యెహోవాగా చెప్పబడినటువంటి ఆయన ప్రీ ఇన్కార్నేటెడ్ జీసస్ క్రైస్ట్ మాత్రమే. ఈ మాట కొంతవరకు దేవదూషణలా అనిపించవచ్చు, కానీ దేవదూషణ కాదు, అది దైవ ప్రత్యక్షత. ఇది పరిశుద్ధాత్మని ద్వారా విశ్వసించిన వారికి అర్థమవుతున్నటువంటి అద్భుతమైనటువంటి సందేశం. కోట్ల మంది క్రైస్తవ విశ్వాసులు ఈ యొక్క ఆశ్చర్యకరమైన రెవల్యూషన్ ప్రత్యక్షత కలిగి ఉన్నాం. సోదరుడా సోదరి, దేవుడు మోషేకు మార్గాలు కనపరిచాడు. మన అవసరాలు తీర్చబడే మార్గము దేవుడు చూపిస్తాడు. మన ఆత్మీయ జీవితాలు వృద్ధి చేసుకున్న మార్గము దేవుడు చూపిస్తాడు. మోషే భక్తునికి నడవవలసిన అరణ్య మార్గములో నడవవలసిన ప్రాంతాలు చూపించాడు, నడిపించాడు. ప్రత్యక్ష గుడారం మీద నుండి ఆ మేఘం లేచినప్పుడు, షకీనా మేఘం అన్నారు, అది లేచినప్పుడు వారు ప్రయాణం ప్రారంభించేవాళ్ళు. ఆ మేఘం ప్రత్యక్ష గుడారం మీద నిలిచినప్పుడు వారు ప్రయాణం ఆపేసేవాళ్ళు. ఎర్ర సముద్రం దాటింది కూడాను ఆ యొక్క అగ్నిస్తంభం మేఘస్తంభం డైరెక్షన్లోనే. దేవుడు తన మార్గాలు మోషేకు కనపరిచాడు. Moshe is the leader in that generation. ఆ తరంలో సమాజాన్ని నడిపించినటువంటి మహానాయకుడు మోషే అయితే, ఈనాడు మనల్ని నడిపిస్తున్న మహానాయకుడు యేసుక్రీస్తే. ఆయన గొప్ప దేవుడు. ఆయనే స్వయంగా మన కొరకు దిగివచ్చి మనల్ని నడిపిస్తున్నాడు. ఇశ్రాయేలీయులకు తన క్రియలను కనపరిచెను. మార్గాలలో దేవుడు మోషేను నడిపిస్తుండగా కనబడిన క్రియలు వారికి విశ్వాసమును పెంపొందించుకున్నట్టుకు అనుగ్రహించబడిన రుజువులు. వారు చూచారు, కానీ అవిధేయులయ్యారు. వారు చూచి అవిధేయులయ్యారు. మన హృదయాలు మారాలి, మనము పాపము విసర్జించాలి, మన జీవితాలు శుద్ధి కావాలి, మన ఆత్మలు ప్రక్షాళన కావాలి, దైవ స్వరూపం మనలో ఏర్పడాలి.
యేసునందు విశ్వాసం ఉంచాలి. ఇవి సాధ్యం. ప్రార్థన చేసుకుందాం. సమయం పూర్తయింది. రేపటి వాక్య ధ్యానములో ఎనిమిదవ వచనం యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు అనే అంశంతో మనం మాట్లాడుకుందాం. ఎపిసోడ్ సహకారులు లేరు. ప్రభువు అనుగ్రహించినట్లు ప్రార్థిద్దాం.
మనం ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకుంటే మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. పదమూడవ తారీఖు జరగనయ్యున్నటువంటి attempt great things for Mother India అనే కార్యక్రమాన్ని దీవించండి. అనేక మంది నాయన మిమ్మలను మీ కార్యములను తెలుసుకున్నట్టుకు సహాయం చేయండి. యేసు దివ్య నామములు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.